నీ వల్ల యజ్ఞం చక్కగా పరిపూర్ణమైందయ్యా, చాలా ధన్యుణ్ణి అని చెప్పి ఇంకా నువ్వు వెళ్ళి ఇంటికి అన్నాడు. కానీ ఈయన ఇంటికి వెళ్ళేటప్పటికల్లా ప్రమాదం జరిగింది. ఏమిటా ప్రమాదం అంటే, ఇక్కడ మునివేషంలో ఉన్నటువంటి వాడు పాతాళకేతువైన రాక్షసుడి యొక్క తమ్ముడు వాడు, విడిపురు తాళకేతువు. వాడు మునివేషం వేసుకుని ఏం చేశాడంటే తన అన్నని చంపినటువంటి వాడిపై ప్రతీకారం తీర్చుకొని అక్కడ కూర్చున్నాడు. అందుకు మునివేషం వేసుకుని ఆ కంఠాభరణం పట్టుకుని మాయతో అక్కడి నుంచి అంతర్ధానమై వెళ్ళి ఋతుధ్వజుడి యొక్క తండ్రి అయినటువంటి శత్రుజిత్తు వద్దకు వెళ్ళాడు. ఆయన వెళ్ళి అడవిలో వస్తూ ఉండగా ఒక రాక్షసుడు కనబడి నీ కొడుకుని చంపేశాడు. అక్కడ ఉన్నటువంటి కొందరు మహర్షులు అతడి దహన కర్మలు చేసేశారు. అతడి యొక్క అతడు పోతూ పోతూ నాకు ఇచ్చి వెళ్ళినటువంటి ఆభరణం నీకు తీసుకొచ్చి ఇచ్చాను అన్నాడు. ఇక్కడ అది చూపించాడు. ఈ కంఠాభరణం తీసుకొచ్చి ఆ తండ్రికి ఇచ్చి ఇది నీ కొడుకు యొక్క ఆభరణం, చనిపోయాడని చెప్పాడు. పైగా చనిపోయిన కొడుకు యొక్క ఆభరణం అనగానే ఆయన చనిపోయినది సత్యమే అని నమ్మాడు ఆ తండ్రి. వెంటనే చాలా బాధపడ్డాడు, అయ్యో అని దుఃఖిస్తున్నాడు. అందరూ ఇలా దుఃఖంతో ఉన్న సమయంలో మదాలస భర్తపై ఉన్న తీవ్రమైన అనురాగం చేత భర్త లేని జీవితం తనకు అక్కర్లేదు అనుకుని శరీర త్యాగం చేసి మరణించింది. తిరిగి ఇతను వెళ్ళేటప్పటికల్లా భార్య మరణించింది, మదాలస మరణించి ఉన్నది ఇక్కడ. దానితో బాధపడ్డాడు. వారు పరస్పర ప్రేమలు చూడండి, అది ప్రేమ. అంతేగాని బలవంతంగా తీసుకొచ్చి సహగమనం చేయడం కాదు అక్కడ. తన భర్త లేడంటే ఆమె ఉండలేకపోయింది, భార్య లేదంటే ఆయన ఉండలేని పరిస్థితి ఇక్కడ. కానీ రాజ్యధర్మ ప్రకారంగా రాజ్యపాలన చేస్తున్నాడు. కానీ భార్య లేని దుఃఖం దిగమింగుకుంటూ భార్యావియోగంతో బాధపడుతూనే రాజ్యధర్మం చేస్తున్నాడు. మరొక స్త్రీని నేను నా జీవితంలోకి ఆహ్వానించను అని శపథం పట్టి ఉన్నాడు. ఈ విధంగా అతడిలో జీవితంలో ఈ దుఃఖం మాత్రం ఉందయ్యా. నువ్వన్నావే ఏదైనా దుఃఖం ఉందా అంటే ఇది ఒక్కటే అతడి జీవితంలో దుఃఖం. కానీ ఈ దుఃఖం ఎవ్వరు తీర్చలేరు కదా. మేము మిత్రులు అవడం వల్ల యమునా నదీ తీరంలో కూర్చొని మేము కబుర్లు ఆడుకుంటూ ఉంటే అప్పుడప్పుడు నాకు మాకు ఈ విషయం చెప్తూ ఉంటాడు. ఇక్కడ భార్యను తలుచుకుని దుఃఖిస్తుంటాడు. ఎందుకంటే మిత్రుల దగ్గర కష్టము సుఖము చెప్పుకుంటారు కదా, అలా చెప్తూ ఉన్నాడు. అనగానే ఒక్కసారి ఇతను అంటున్నాడు, అయితే ఒక్క పని చేస్తే సరి, అతనికి ఏ భార్య అయితే పోయిందనుకుంటున్నాడో ఆ భార్యని తిరిగి రప్పిస్తే ఎలా ఉంటుంది అన్నట్టు తండ్రి. అప్పుడు మిత్రుడి యొక్క దుఃఖం పూర్తిగా పోగొనట్టు పోగొట్టినట్టు అవుతుంది కదా అన్నాడు. అది ఎలా సాధ్యమవుతుంది అని గొప్ప మాట చెప్పాడు. నాయనా, యత్న పరోపకారాయ కర్తవ్య పురుషేణ హి. పరోపకారం కోసం ప్రయత్నించడం అనేది పురుషుడి యొక్క కర్తవ్యము. కర్తవ్యం, నీ పన్ను నువ్వు చేయి. ఫలం ఎలా వస్తుందంటావా? ఫలదాతృపరం దైవం. దైవం ఫలమిస్తాడు, మనం కర్మ చేయాలి. కనుక ఏ ఉపాయంతో మళ్ళీ మరణించిన వాళ్ళని తిరిగి రావచ్చు, తిరిగి తీసుకురావచ్చు అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది శాస్త్రంలో. అయితే అందరూ చేయగలరా చెప్పండి, రాసుకుంటాం టెక్నిక్ ఏదో అని పుస్తకాలు పట్టుకోకండి. అది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. అతడు దివ్య జాతికి చెందిన సర్పం.
నాగదేవతల్లో నాగదేవత అంటేనే దివ్య శబ్దం ఉంది కదా, కనుక అతడి దివ్యనాగం అతనికి సాధ్యమవుతుంది. అతడి స్థాయి నుంచి ప్రారంభమయ్యే తపస్సుకు సాధ్యమవుతుంది. అతడి స్థాయి నుంచి ప్రారంభమయ్యే తపస్సుకు సాధ్యమవుతుంది. ఆ మహానుభావుడు చెప్తున్నాడు. ఈ శ్లోకం చాలా మంచి శ్లోకం కనుక, యత్న పరోపకారాయ కర్తవ్య పురుషేణ హి ఫలదాతృపరం దైవం ధైర్యే లక్ష్మీ ప్రసీదతి. ఇది ప్రతివాడికి ఒక ఆప్టిమిస్టిక్ అవుట్లుక్ ఇచ్చేటువంటి శ్లోకం అండి. ఇక్కడ పరోపకారం కోసం కర్తవ్యం చేయడం మన బాధ్యత, ఫలమిచ్చేవాడా దైవం. ధైర్యే, ఈ పని తప్పకుండా నెరవేరుతుంది అని పని చేయడానికి ఉత్సాహంతో సంపూర్ణంగా చేయాలి. అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా, అంటే ఆ పనికి కావలసిన ఫలం తప్పకుండా లభిస్తుంది. అదే ధైర్యే లక్ష్మీ ప్రసీదతి, ధైర్యమున్నవాడికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇది కొటేషన్ అండి ఇక్కడ, ధైర్యే లక్ష్మీ ప్రసీదతి. ఇలాంటి ఏ కాలంలోనైనా, ఏ మానవ జాతికైనా, ఏ దేశంలోనైనా పనికొచ్చే మాటలు భారతీయ ఆర్షవాంగ్మయమైన పురాణాదుల్లోంచి పుంఖాను పుంఖాలు దొరుకుతాయి. అవి స్టడీ చేయాలి. ఇప్పుడు ఈ వాక్యం ఎవరికైనా పనికొస్తుంది, మీరే ఒప్పుకుంటారు కదా. అందుకే పరోపకారం కోసం ప్రయత్నించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం, ఫలమివ్వడం పరమాత్మ యొక్క పని. ధైర్యం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మూడు మహావాక్యాలు అంటూ చెప్పాడు ఇక్కడ కార్యసాధకుడికి పనికొచ్చే మహావాక్యాలు. తస్మాదహం తథా యత్నం కరిష్యే పుత్రకావతః. కనుక దీనికి ఏమిటి కావాలో నేను చూస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. తపశ్చర్యాం సమాస్థాయ, ఎందుకంటే సృష్టిలో తపస్సు సాధించలేనిది లేదు. ఈ వాక్యం గుర్తుపెట్టుకోండి, చాలా గొప్ప విషయం ఇక్కడ. తపస్సుతో దేన్నైనా సాధించవచ్చు. దానికి తగ్గ తపస్సు చేయడానికి కావలసినటువంటి దమ్మంటారే, ఆ ధైర్యం ఉండాలండి. అది చేయడానికి వెనకాడకుండా ముందుకు వెళ్ళగలగాలి. దుఃఖం తీవ్రమైతే తపస్సు తీవ్రం చేయాలి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. తపోబలం గట్టిగా ఉంటే దేన్నైనా సాధించవచ్చు, తపస్సా దానితోనే సాధించవచ్చు. అదే నేను తపస్సును ఆచరిస్తానని చెప్పి ప్లక్షావరణకం అని ఒక పర్వతానికి చేరికి అక్కడ తపస్సు చేశాడు. ఎవరు? అశ్వతరుడు అనబడేటటువంటి మహానుభావుడైన ఆ సర్పదేవత. ఆ తపస్సు చేస్తూ ఎవరిని ఉద్దేశించంటే సరస్వతీదేవిని ఉద్దేశించి తపస్సు చేస్తున్నాడండి. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ ఇతడు చేసిన సరస్వతి స్తోత్రం ఒకటి లభించుంటుంది. మనం ఈ ఆర్ష గ్రంథాలు చదువుతూ ఉంటే ఒక రమ్యమైన గాథ నడుస్తుంది, దానితో సమాంతరంగా బోధ నడుస్తుంది, అంతర్లీనంగా కూడా. ఈ రెండిటితో పాటు మన బ్రతుకు బాగు చేసేటువంటి మహిమాన్వితమైనటువంటి శ్లోకాలు పారాయణ చేసి చేయదగ్గ స్తోత్రాలు లభిస్తాయి. అది గొప్ప విశేషం. మీరు భాగవతం పట్టుకుంటే కథతో పాటు ఎన్ని స్తోత్రాలు లభిస్తాయి, రామాయణం పట్టుకుంటే లభిస్తాయి, శివపురాణం పట్టిన అమ్మవారి పురాణం పట్టిన మన బ్రతుకు బాగుపడడానికి కావలసినటువంటి మంత్రరాశులు ఇస్తారు. ఈ పురాణాల్లో ఇవ్వబడే స్తోత్రముల యొక్క ప్రయోజనం ఏంటో తెలుసా? ఎందుకంటే ఇతిహాస పురాణాభ్యాం వేదం సమబ్రహ్మేత్ అనో మాట ఉన్నది. ఇతిహాస పురాణముల ద్వారా వేదము యొక్క ధర్మమే విస్తరించి చెప్పబడుతుంది. వేదముల్లో అనేక యజ్ఞములు ధర్మాలు చెప్పబడ్డాయి. అవే పురాణాలు మన కథల రూపంలో ధర్మాన్ని చెప్తాయి. అంతేకాదు వేదాల్లో అనేక యజ్ఞాలు చెప్పబడ్డాయి.
ఆ యజ్ఞముల మహిమలు పురాణ వృత్తాంతాల రూపాల్లో ఉంటాయి. ఈ వృత్తాంతాన్ని శ్రద్ధగా వింటే యజ్ఞం చేసిన ఫలితం ఉంటుందండి. అదేదో ఆ ముడి ఉంటుంది, మనకు అది తెలియదు. అంటే అటు వేదం క్షుణ్ణంగా తెలియాలి, అందులో ఉన్నటువంటి బ్రాహ్మణ ఆరణ్యకముల గురించి గ్రహించగలగాలి. అప్పుడు పురాణాన్ని చక్కగా అధ్యయనం చేస్తే ఏ పురాణ ఘట్టం ఏ యజ్ఞ సంకేతాన్ని తెలియజేస్తుందో తెలుసుకోవచ్చు. అది కాకుండా వేదం వచ్చింది కదా అని పురాణాలను చిన్న చూపు చూడడం, అన్వయించలేకపోవడం, అసంప్రదాయ ధోరణులు రావడం వల్ల మనం తెలుసుకోలేకపోతున్నామండి ఇవన్నీ కూడా. అదేవిధంగా వేదాల్లో బోల్డ్ సూక్తాలు ఉంటాయి. ఆ వేద సూక్తాలు ఉచ్చరించడానికి కావాల్సిన సంస్కారాలు, అధికారాలు అవసరం. అవి లేనప్పుడు ఉచ్చరించరాదు. కానీ దాని ఫలితం అందరికీ కావాలి కదా అంటే వేదాల్లో చెప్పిన సూక్తములనే పురాణాల్లో స్తోత్రాల రూపంలో అందించాడు వ్యాసదేవుడు. అది కృపయా మునినా కృతమని. అందుకే మన చండీ సప్తశతి చదివితే వచ్చేటువంటి స్తోత్రములు పురాణోక్తం. అది చదివితే వేదాల్లో ఉన్న అనేక దేవీ సూక్తముల తత్వం అందులో ఉంది. ఎందులో ఏ దేవీ సూక్తం చెప్పబడిందో చెప్పాలనేది ఒక ప్రవచనం అవుతుంది ఇక్కడ. ఆ వేద సూక్తములు చెప్పాలి అంటే అందరికీ అది సాధ్యం కాదు, కానీ తత్ఫలం ఇవ్వడానికి పురాణాల రూపంలో ఇచ్చాడు. అలాగే అనేక రకాల విష్ణు సూక్తాల సారం విష్ణు సహస్రనామ స్తోత్రం తెలుసుకోండి ఇక్కడ. అదేవిధంగా సరస్వతి సూక్తములు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సారములు అటు దేవీ భాగవతంలో చెప్పబడ్డాయి, ఇక్కడ ఈ స్తోత్ర రూపంలో చెప్పబడుతుంది. అది ఇదంతా అయిన తర్వాత సరస్వతీదేవి చెప్తుంది దీని ఫలశ్రుతిని. అంటే ఎంత మహిమాన్వితమో గమనించండి ఇక్కడ. పైగా ఇందులో భావాలు కూడా గంభీరమైన భావాలు. అటు మంత్రశాస్త్రం చెప్పబడుతుంది, ఉపనిషత్తులు చెప్పబడతాయి, వేద విషయములు చెప్పబడతాయి. అయితే ప్రస్తుతం దీన్ని వ్యాఖ్యానిస్తే మిగిలిన రెండు మూడు రోజులు కనీసం పడుతుంది దీనికి. కానీ దాని జోలికి వెళ్లకుండా, అసలు విడిచిపెట్టకుండా సరస్వతీదేవి అనుగ్రహం మనకందరికీ లభించాలి కనుక ఒకటో రెండో స్మరణ చేసుకుందాం. అతను నియతాహారుడై, అంటే ఆహార నియమం కలిగి ఉండి దీక్ష స్వీకరించి జగద్ధాత్రీం మహాదేవీం ఆరిరాధైషు శుభాం స్తోష్యే ప్రణమ్య శిరసా బ్రహ్మయోనిం సరస్వతీం.